ఉదయమే మేల్కాంచి స్నానం చేసి గృహాన్ని ముగ్గులతో తీర్చిదిద్ది ఈశాన్య భాగాన పీఠం పెట్టి శివదేవుని పటాన్ని ఉంచి దీపాన్ని వెలిగించి అష్టోత్తర శతనామాలతో మారేడు దళాలతో శివుణ్ణి ఆరాధించి కొబ్బరికాయ కొట్టి ధూపదీప నైవేద్యాలు ఉంచి కొబ్బరి కొబ్బరి ముక్కలలో పంచదార కానీ బెల్లం కానీ కలిపి వాటిని స్వామివారికి నివేదించి కథ చెప్పుకొని ఆ ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టి మీరు కళ్ళకద్దుకుని తీసుకోవాలి. ఇలా మూడు సోమవారాలు భక్తి శ్రద్ధలతో శివదేవుణ్ణి ఆరాధించాలి. వ్రతలోపమున్నను భక్తి లోపం ఉండరాదు అని.
శ్రీ శివ అష్టోత్తర శతనామావళి. ఓం శివాయ నమః. ఓం శాంభవే నమః. ఓం శశిరేఖాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం పినాకినే నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం నీలాలోహితాయ నమః. ఓం శూలపానాయ నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం శితికంఠాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం క కామరవే నమః. ఓం గంగాధరాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం భీమాయ నమః. ఓం మృగపానాయ నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం కఠోరాయ నమః. ఓం వృషంకాయ నమః. ఓం రశ్మధూళిత విగ్రహాయ నమః. ఓం సర్వమయాయ నమః. ఓం అశ్వనిరాయ నమః. ఓం పరమాత్మవే నమః. ఓం హవిషే నమః. ఓం సోమాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం కపవర్దినే నమః. ఓం శంకరాయ నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం శి శిపివిష్టువాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భవాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం కపాలినే నమః. ఓం అంధకాసుర బంధనాయ నమః. ఓం లలాటాక్షాయ నమః. ఓం కృపవా కృపానిధయే నమః. ఓం పరశుహస్తాయ నమః. ఓం జటాధరాయ నమః. ఓం కవచినే నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం వృషభారుడాయ నమః. ఓం సోమప్రియాయ నమః. ఓం త్ర త్రమూర్తాయే నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం యజ్ఞమయాయ నమః. ఓం పంచవక్తాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం దుర్దర్శయే నమః. ఓం గిరీశాయ నమః. ఓం భుజంగభూషణాయ నమః. ఓం గిరిధ్వనినే నమః. ఓం కృతివాసినే నమః. ఓం భగవతే నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం నందివాహనాయ నమః. ఓం జగద్వాపినే నమః. ఓం వామకేశాయ నమః. ఓం చారువిక్రమాయ నమః. ఓం భూతపతయే నమః. ఓం అహిర్భూత్యాయ నమః. ఓం అష్టమూర్త్యాయ నమః. ఓం సాత్వికాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం అజాయ నమః. ఓం మృణాయ నమః. ఓం దేవాయ నమః. ఓం అవ్యమాయ నమః. ఓం పూష పూషదంతభిషే నమః. ఓం దక్షద్వారహారాయ నమః. ఓం భగనే భగనేత్రవిదే నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం అపవర్గప్రదాయ నమః. ఓం తారకాయ నమః. ఓం హిరణ్యరేతసే నమః. ఓం అనగాయ నమః. ఓం భార్గాయ నమః. ఓం గిరిప్రియాయ నమః. ఓం పురారాతాయ నమః. ఓం.
ఓం ప్రమదాధిపాయ నమః. ఓం సూక్ష్మతనవే నమః. ఓం జగదుర్గవే నమః. ఓం మహాసేన జనకాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం స్థానవే నమః. ఓం దిగంబరాయ నమః. ఓం అనేక అనేకాత్మనే నమః. ఓం శుద్ధ విగ్రహాయ నమః. ఓం మహారూపాయ నమః. ఓం ఖండపరశువే నమః. ఓం పాశవిమోచకాయ నమః. ఓం పాశుపతాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం హరాయ నమః. ఓం అవ్యగ్రాయ నమః. ఓం హరాయ నమః. ఓం సహస్రపాదే నమః. ఓం అనంతాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః.
శివదేవుని కథ. పూర్వము నైమిషారణ్యము సనకాది మునుల నిత్య తపోదీక్షలతోనూ, యజ్ఞయాగాది క్రతువులతోనూ, పురాణాది ప్రవచనములతోనూ, మహర్షుల వేదమంత్రోచ్చారణలతోనూ శోభాయమానంగా విరాజిల్లుతుండేది. ఆ సమయమునందు పురాణ కథలను చెప్పడంలో ఆరితేరిన వాడగును, సకల శాస్త్ర పారంగతుడును మునిశ్రేష్ఠుడైన సూతమహర్షి ఒకనాడు వేంచేశాడు. ఆయనను చూడగానే సనకాది మునులందరూ లేచి నిలబడి నమస్కరించి ఆ మహర్షి చుట్టూ చేరి, ఓ మునిశ్రేష్ఠ సూతమహర్షి, చాలా కాలమునకు మీరిచ్చటకు వేంచేశారు. మీ ద్వారా కొన్ని సందేశములు తీర్చుకోవాలని ఎప్పటి నుండో మాకు కోరిక గలదు. వాటిని రూపుమాపి మా జన్మకు ధన్యతను ప్రసాదించండి స్వామి అని వేడుకున్నారు. ఓ సనకాది మునులారా, మీకు శుభము గలుగుగాక. మీ సందేశములను తప్పక నెరవేర్చెదను. అడగండి, ఉచిత రీతిన వాటికి సమాధానములు చెప్పి మీ సందేశములను నివృత్తి చేసెదను అని సూతమహర్షి వారి అభ్యర్థనను అంగీకరించాడు. స్వామి, ఈ విశాల విశ్వంలో సమస్త చరాచర జీవరాశులయందును మానవ జన్మ మహ మహోన్నతమైనదంటారు. అంతటి గొప్ప మానవ జన్మనెత్తిన మానవులలో పెక్కుమంది పలు కష్టములకు, దుర్భర దారిద్ర్య బాధలకు లోనవుతున్నారు. పలు బాధలకు లోనవుతున్నారు కదా. వారెంతటి వారందరూ తమ తమ పూర్వజన్మ సుకృత ఫలితమును భావించుతును. వారి బాధలు పోయే మార్గమే లేదా? వారందరూ తృప్తిగా తమ జీవితములను గడుపు భాగ్యమే లేదా? దీనికి ఏదైనా తరుణ తరుణోపాయముంటే చెప్పండి స్వామి అని ప్రార్థించారు. మునులారా, కలత చెందకండి. మానవులందరికీ తమ తమ పూర్వజన్మ పాప ఫలితముగా సంభవించు పలు బాధలను పోగొట్టుటకు మన శాస్త్రములనందు కొన్ని మార్గములు నిర్దేశించబడ్డాయి. అందులో శివదేవుని కథ అత్యంత శ్రేష్టమైనది. సోమవారం శివునికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఏకాదశి కలిసిన సోమవారం మిక్కిలి ప్రాశస్త్యమైనది. సకల జనులకు సకలైశ్వర్యములను ప్రసాదించి సుఖవంతులను చేయు దివ్యమైన వ్రతమిది. అదే శివదేవుని వ్రతము. దాని విధి విధానమును వ్రతకథను చెబుతాను, శ్రద్ధగా వినండి అంటూ సూతమహర్షి చెప్పసాగాడు. పూర్వకాలంలో ఆంధ్రదేశాన గౌతమీ తీరంలో ఒక గ్రామంలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు నివసిస్తుండేవాడు. అతని పేరు శివయ్య. అతని భార్య పేరు రాజేశ్వరి. వాళ్ళు కడు నిరుపేదలు. చాలా కాలానికి ఆ దంపతులకు ఒక కొడుకు, కూతురు జన్మించారు. ఆ దంపతులు వారిని అల్లారుముద్దుగా పెంచుకుంటున్నారు. కానీ దారిద్ర్యం వలన ఆ బిడ్డల్ని సరిగ్గా సాకలేకపోతున్నామే అని ఆ దంపతులు నిరంతరము బాధపడుతుండేవారు. రాను రాను ఆ బిడ్డలు పెరిగి పెద్దవారవుతున్నారు. వారి ఆలనా పాలనా, ముద్దు మురిపాలు తీర్చుకోను స్తోమత రాను రాను దుర్భరమైపోతసాగింది. ఒకనాడు ఆ దంపతులు తమ దుస్థితిని గురించి బాధపడుతుండగా శివయ్య భార్యతో, ఈ దారిద్ర్య అవస్థ భరించలేకున్నాను. నేను తిరుపతికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకుని అక్కడే ఏదైనా వ్యాపకంతో శ్రమపడి డబ్బు సంపాదించుకుని వస్తానని. అందుకు భార్య రాజేశ్వరి కూడా అంగీకరించింది. బిడ్డలను జాగ్రత్తగా చూసుకుండమని భార్యకు చెప్పి శివయ్య తిరుపతికి కాలినడకన బయలుదేరాడు. వెళ్ళగా వెళ్ళగా వారికి మార్గమధ్యమునందు ఒక ముసలి బ్రాహ్మణుడు తారసపడ్డాడు. ఎక్కడికి వెళ్ళుచున్నావని శివయ్యను ప్రశ్నించాడు. శివయ్య తన దుస్థితిని వివరించి డబ్బు సంపాదించుటకు తిరుపతికి వెళ్ళుచున్నానని చెప్పినాడు. అతని మాటలు విని వృద్ధుడు, ఓయి వెర్రివాడా, నీవు తిరుపతికి వెళ్ళినంత మాత్రాన, స్వామి దర్శనం చేసుకున్నంత మాత్రాన డబ్బు సంపాదించుకోగలవా? నీ దరిద్రం పోయి నీకు సకలైశ్వర్యములు కలిగి నువ్వు నీ భార్య బిడ్డలు సుఖపడేలా చేయగల వ్రతమొకటి ఉన్నది. అది చెబుతాను, శ్రద్ధగా విను. భక్తితో ఆ వ్రతం ఆచరించి తరించు అన్నాడు. అయ్యా, మీరు నా పాలిట దేవుడిలా తారసపడ్డారు. ఆ వ్రతమేమిటో, అది చేయవలసిన విధి విధానమేమిటో చెప్పి నన్ను కృతజ్ఞుణ్ణి చేయవలసిందని వేడుకుంటున్నాను. వాళ్ళిద్దరూ ఒక చెట్టు నీడను చేరి కూర్చున్నారు. శివయ్యతో ఆ వృద్ధుడు ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం వంగదేశానికి సురసేనుడనే మహారాజు పాలిస్తుండేవాడు. అతనికి సుగుణవతి, సౌందర్యవతియగు కుమార్తె ఉండేది. ఆమె పేరు సీమంతిని. ఆమెకి పసితనము నుండే శివదేవుడంటే అపారమైన ప్రీతి, భక్తితో నిరంతరము పూజలు పునస్కారాలు చేస్తుండేది. యాజ్ఞవల్క్యముని సతి మైత్రేయి ఈ సంగతి తెలుసుకుని ఆ రాకుమార్తె వద్దకు వెళ్ళి సోమవార వ్రత మహత్యమును, ఆ వ్రత విధానాన్ని తెలియజెప్పింది. ఆనాటి నుండి రాజకుమారి సీమంతిని సోమవార వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేస్తుండేది. సదాశివుని దివ్య కథలను వింటూ ఆయన యందే భక్తి ప్రవత్తులను పెంచుకుంటూ విద్యాబుద్ధులందు ఆరితేరుతూ యుక్త వయస్కురాలయ్యినది. వంగదేశానికి చేరువలో గల అంగదేశాన్ని ఇంద్రసేనుడనే మహారాజు పరిపాలిస్తుండేవాడు. ఆ రాజునకు చంద్రగతుడు అనే కుమారుడున్నాడు. ఆయన సుగుణ గుణమణిభూషణుడు, సౌందర్య సంపన్నుడు. యుక్త వయస్సుకు వచ్చిన ఆ రాకుమారునకు వివాహం చేయ నిమిత్తము విప్రులకు వారి చిత్రపటములనిచ్చి తగిన రాకుమార్తెను అన్వేషించుటకు అన్యరాజ్యాలకు పంపించాడు. వాళ్ళు దేశదేశాలు తిరిగి వంగదేశం చేరారు. రాజదర్శనం చేసుకుని తామొచ్చిన పనిని నివేదించి తమ రాకుమారుని చిత్రపటమును రాజుకు అందజేశారు. రాజు ఆ పటాన్ని అంతఃపురంలో రాకుమార్తెకు చూపించుటకై పంపించాడు. ఆ పటాన్ని చూసిన రాకుమార్తె సీమంతిని తన అంగీకారాన్ని తెలియజేసింది. ఇరు వర్గాల వారు ఎంతగానో ఆనందించారు. ఒకానొక శుభదినాన్న వారి వివాహం చేశారు. ఆ దంపతులు అన్యోన్యానురాగాలతో జీవిస్తున్నారు. అన్యోన్య రాగాలతో జీవిస్తున్న ఆ దంపతుల జీవితంలో విధి విక్రయించింది. ఒకనాడు చంద్రగతుడు తన మిత్రులతో కలిసి నౌకా విహారానికై బయలుదేరాడు. కొంత దూరం పోయేసరికి ప్రకృతి తన ప్రళయ రూపాన్ని చూపించింది. తీవ్రమైన పెను తుఫాను గాలులతోనూ సుడిగుండాలతోనూ సముద్ర కెరటాలతోనూ ఉవ్వెత్తున లేస్తూ సముద్ర జలాన్ని అల్లకల్లోలం చేయసాగాయి. ఆ సముద్ర పెను తుఫానులో చంద్రగతుని నౌక చిక్కుకుపోయి అతలాకుతలమై మునిగిపోయినది. ఆ నౌకలోని వారందరూ నీటిలో మునిగిపోయి ఆర్తనాదాలు చేస్తూ అసువులు బాసారు. చంద్రగతుడు మాత్రం తనకు దొరికిన చిన్న కొయ్య ముక్కను పట్టుకుని ప్రాణరక్షణకై పలు ప్రయత్నాలు చేయసాగాడు. ఇంతలో అతనికి కొంత దూరములో మనిషి తలతోనూ పాము శరీరంతోనూ ఉన్న నాగకన్య కనిపించింది. ఆమె ముఖం అద్భుత సౌందర్యంతో విలసిల్లుతూ వర్ణింపనలవి కాని అందంతో వెలసి వెలిగిపోతున్నది. చంద్రగతునికి ఆమె ముఖం అత్యంత ఆకర్షణీయంగాను, శరీరం మాత్రం మిక్కిలి భయానకంగానూ తోచింది. ఏమీ చేయడానికి తోచక అట్లే చూస్తుండిపోయాడు. ఆ నాగకన్య చంద్రగతుడిని తన తోకతో చుట్టి పట్టుకుని తన నాగలోకానికి తీసుకెళ్ళింది. తన ప్రభువైన తక్షకుని ముందు నిలబెట్టింది. అంతటా తక్షకుడు, నాగకుమారి, ఎవరీ రాకుమారుడు? ఎందుకు నా ముందు నిలబెట్టావు? నీవేమైనా ఇతనిని ప్రేమించావా అని ప్రశ్నించి తన దివ్యదృష్టితో చంద్రగతుని వృత్తాంతమును పూర్తిగా తెలుసుకున్నాడు. అంతటా నాగకన్యతో, ఓ నాగసుందరి, ఇతడు సామాన్యుడు కాదు. మహాపతివ్రతయగు సీమంతిని యొక్క భర్త. ఆ మహాపతివ్రత యొక్క పాతివ్రత్య మహిమ వలన ఇతడింకా చావక మిగిలియున్నాడు. ఆమె నుండి మనకు ముప్పు రాకముందే నీవితడిని సజీవంగా తీసుకువెళ్ళి భూలోకంలో విడిచిపెట్టి రమ్ము. ఆమె సోమవార వ్రత నిరంతురాలు, శివభక్తురాలు, పతివ్రత అయినందున మనకు ఈయన చిక్కినాడు ప్రాణాలతో. కావున శీఘ్రమే ఇతనిని భూలోకంలో విడిచిపెట్టిరా అని నాగకన్యను ఆజ్ఞాపించాడు.
వీరి మాటలు వింటున్న చంద్రగతుడు ఏమీ పాలుపోక బిత్తరపోయి చూస్తున్నాడు. వారిని చేరి, రాకుమారా, కలవరపడకు. నీ భార్య భక్తి వలన నీవు ప్రాణాలతో బ్రతికి మాకు చిక్కినావు. నీవు చనిపోయావనుకుంటున్న నీ భార్య నమ్మలేక నువ్వు వస్తావని నిరీక్షిస్తుంది. నిన్ను నీ రాజ్యానికి చేరువలో భూమిపై విడిచిపెడతాము. వెంటనే బయలుదేరుని అతనికి అమూల్యమైన కానుకలిచ్చి సాగనంపాడు తక్షకుడు. సీమంతిని తన భర్త వెళ్ళిన నౌక మునిగిపోయిందని అందరూ చనిపోయారని విన్నా తన భర్త బతికే ఉన్నాడన్న నమ్మకంతో అతడు క్షేమంగా తిరిగి రావాలని శివదేవుణ్ణి ప్రార్థిస్తూ ఎదురుచూస్తున్నది. ఎంతకు భర్త జాడ తెలియక, హే జనని పార్వతీదేవి, మిమ్మల్ని నిరంతరము పూజించినందుకు ఇదేనా మీ కరుణ? నా భర్త ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా సత్వరం ఇక్కడకు చేర్చి నన్ను నా మాంగళ్యాన్ని కాపాడవలసిందని అహోరాత్రులు అన్న అన్నహారాలు ముట్టకుండా శివదేవుని ఆరాధన చేస్తున్నది. ఒకనాటి రాత్రి పార్వతీదేవి ఆమెకు కల కలలో సాక్షాత్కరించి, సీమంతిని, కలవరపడకు. నీ భర్త సజీవుడై ఉన్నాడు. అత అతి త్వరలోనే నీ చెంతకు చేరనున్నాడు అని చెప్పి అంతరార్థమైనది. కలలో అందున ప్రాతకాల స్వప్నంలో దేవి సాక్షాత్కరించి పలికిన పలుకులు వృధా కావని ధైర్యం తెచ్చుకుని భర్త కొరకు ఎదురుచూ ఎదురుతెనులు చూస్తున్నది. ఆ మర్నాడు ఆమె సోమవార వ్రతమాచరించి ప్రసాదాన్ని కళ్ళకద్దుకునే సమయానికి చంద్రగతుడు మణిమయ రత్నములతో ఆమె కన్నుల యందు సాక్షాత్కరించాడు. దేవి, నీ వ్రత మహత్యం వలననే బ్రతికి బయటపడ్డాను. నాగకన్యలు నన్ను రక్షించి తమ రాజు వద్దకు కొనిపోయి ఆ మహనీయుడు నీ ఉదంతమంతయును తన దివ్య దృష్టితో చూసినవాడై వారిని హెచ్చరించి అపూర్వమైన కానుకలతో నన్ను భువికి సాగనంపాడు అని చెప్పాడు. ఉత్తమ, వింటివి గదా శివదేవుని వ్రతమహిమ. నీవు నీ గ్రామానికి వెళ్ళి నీవు నీ భార్య సోమవార వ్రతమును శివదేవుని ఆరాధన చేసి మీ ఇతిబాధలు తప్పించుకుని సుఖ సంతోషాలతో సిరి సంపదలతో వర్ధిల్లవలసిందన్నాడు. అయ్యా, ఆ వ్రత విధానమేమిటో చెప్పి నన్ను కృతజ్ఞుణ్ణి చెయ్యండి అని వేడుకున్నాడు శివయ్య. ఉదయమే మేల్కాంచి స్నానం చేసి గృహాన్ని ముగ్గులతో తీర్చిదిద్ది ఈశాన్య భాగాన పీఠం పెట్టి శివదేవుని పటాన్ని ఉంచి దీపాన్ని వెలిగించి అష్టోత్తర శతనామాలతో మారేడు దళాలతో శివుణ్ణి ఆరాధించి కొబ్బరికాయ కొట్టి ధూపదీప నైవేద్యాలుంచి కొబ్బరి కొబ్బరి ముక్కలలో పంచదార కానీ బెల్లం కానీ కలిపి వాటిని స్వామివారికి నివేదించి కథ చెప్పుకొని ఆ ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టి మీరు కళ్ళకద్దుకుని తీసుకోవాలి. ఇలా మూడు సోమవారాలు భక్తి శ్రద్ధలతో శివదేవుణ్ణి ఆరాధించాలి. వ్రతలోపమున్నను భక్తి లోపం ఉండరాదు అని చెప్పి ఆ వృద్ధ విప్రుడు అంతరార్థమయ్యాడు. తనను ఉద్ధరించడానికై భగవంతుడు వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి వ్రతాన్ని సూచించాడని శివయ్య సంబరపడుతూ ఇంటికి చేరుకున్నాడు. భార్యతో జరిగిన సంగతి అంతా చెప్పి.
అంతటా ఆ దంపతులు భక్తి శ్రద్ధలతో మూడు సోమవారాలు వ్రతాన్ని నిష్టగా చేశారు. ఇరుగు పొరుగు వారికి ప్రసాదం పంచిపెట్టారు. సిరి సంపదలు కలిగి ఇతిబాధలు తొలగి శివయ్య దంపతులు సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. కాలక్రమేణా ఏటేటా చేసుకునే శివదేవుని వ్రతం పట్ల వారికి అశ్రద్ధ కలిగినది. శివదేవుని కరుణ తొలగినది. శివయ్య పూర్వస్థితికి వచ్చి యాయవారం చేసుకుంటూ జీవిస్తున్నాడు. అలా యథాప్రకారం యాయవారం చేసుకుంటూ శివయ్య ఒకానొకనాడు ఒక ఇంటి ముందు ఆగి భవతీ భిక్షాం దేహి అన్నాడు. ఆ మాటలకు అయ్యా, ఈ రోజు మేము శివదేవుని వ్రతం చేసుకుంటున్నాము. పూజాపీటల మీద ఉన్నాం. లేచి రాకూడదు. ఈ పూటకు వెళ్ళి రేపు రండి అని చెప్పింది. ఆ పలుకులు విన్న శివయ్య తాము శివారాధన మరచి అపచారం చేశామని గుర్తు గుర్తు చేసుకున్నాడు. తిన్నగా నదికి వెళ్ళి స్నానం చేసి ఇంటికి వచ్చి పూజాపీటలపై కూర్చుని శివదేవుని పూజ చేశాడు. అపచారం మన్నించమని వేడుకున్నాడు. పూజానంతరం కథ చెప్పుకుంటూ కథ వినడానికి రావలసిందిగా భార్యను పిలిచాడు. అలసి ఉన్నాను, బద్ధకంగా ఉంది, వేళాపాళా లేని పూజలేమిటి అని మొండిగా మాట్లాడింది. ఆ మాటలకు శివునకు ఆగ్రహం వచ్చినది. అందువలన ఆమెకు చూపి మందలించినది. ఇది గమనించిన శివయ్య భార్యను మందలించి, చూశావా, శివదేవుని పట్ల మనం నిర్లక్ష్యం చేయడం వల్ల మనకిటువంటి దుస్థితి సంప్రాప్తించిందో. ఆయన పట్ల అపచారము అలక్ష్యం పనికిరాదని లేచి ఈ రోజైనా పూజ కథా శ్రవణం విను, కాదనకు అని హెచ్చరించాడు. ఆమెకు జ్ఞానోదయం అయినది. ఆనాటి నుండి క్రమం తప్పకుండా శివదేవుని వ్రతం చేసుకుని కథ చెప్పుకుంటుండేవారు. ఇరుగు పొరుగు వారు కూడా వ్రత మహత్యమును తెలుసుకుని భక్తితో ఆరాధిస్తుండేవారు. శివదేవుని వ్రతచార్యం వల్ల అందరూ సుఖజీవులై తరించసాగారు. కావున ఈ వ్రత కథను చదివిన వారికిని విన్నవారికిని శివదేవుని కరుణ వలన సకలైశ్వర్యములు పొంది తరిస్తారని సూతమహర్షి సనకాది మునులకు బోధించాడు.
జయ శివనారాయణ శివ.